ఈరోజు మరి ఎస్సీ సామాజిక వర్గం దగ్గర దగ్గర నలభై ఐదు నుంచి యాభై వేలు ఓట్లు ఉన్నాయి ఈ బాపట్ల కాన్స్టిట్యున్సీలో. అయితే మరి స్థానిక సంస్థల్లో ఒక రిజర్వేషన్ కూడా అవ్వలేదు. మరి అయినప్పటికీ మరి నేను ఓసీలో మీకు అవకాశం ఇస్తున్నానని చెప్పేసి పిట్లవానిపాలెం జెడ్పీటీసీగా నా భార్యకి అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే మరి కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ వర్క్ చేయాలి, ఈ వర్క్స్ మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తామనే సందర్భాల్లో కూడా స్థానిక ఎమ్మెల్యే గారు అతి తెలివిలు చూపిస్తున్నావా అనే విధంగా అవమానపరిచే విధంగా మాట్లాడి అవమానపరిచారు. అయినప్పటికీ మేము తమాయించుకున్నాం. చాలాసార్లు కూడా సరే పెద్ద ఆయన ఎందుకులే అని చెప్పేసి మేము ఎక్కడా కూడా ఎక్కడా కూడా బయటపడింది లేదు. అయితే ఆ అవమానాన్ని ఆయన రిపీట్ చేశాడు ప్రతి చోట కూడా, పోలీస్ స్టేషన్లో కూడా, ఇంకో చోట ఇంకో చోట. మరి మరి స్థానికంగా మరి ఎస్సీ సామాజిక వర్గం నాయకత్వం ఇచ్చినప్పుడు మరి మా మాకు అన్యాయం జరిగినప్పుడు మా సామాజిక వర్గానికి కూడా న్యాయం చేసుకోలేని పరిస్థితిని ఇక్కడ కల్పించడం జరిగింది. ఎన్నోసార్లు ఆయన్ని మేము వెళ్ళి మరి అడిగినప్పుడు కూడా ఆయన మరి రెస్పాన్స్ అవ్వలేదు. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో స్థానిక సామాజిక స్థానిక శాసనసభ్యులు గారికి టికెట్ ఇస్తే మాత్రం ఓడిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే అందరూ కూడా క్యాడర్ అందరూ కూడా అసంతృప్తితో ఉన్నారు. రెడ్డి సామాజిక వర్గం చాలా అసంతృప్తితో ఉంది. అట్లాగే ఎస్సీ సామాజిక వర్గం కానీ మిగిలిన అన్ని సామాజిక వర్గాలు కూడా అసంతృప్తితో ఉన్నారు. ఈ ఈ యొక్క అసంతృప్తి అనేది ఓన్లీ నాయకులకో కార్యకర్తలకో పరిమితం అవ్వలేదు. ఇది ఇది ఓటర్ల దాకా వెళ్ళిపోయింది. ఓటర్లు కూడా చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు. మేము వెళ్ళినప్పుడు కూడా మాకు ఈసారి మారిస్తేనే మేము ఓట్లు వేస్తాం, ఇతనికైతే ఓట్లు వేయమనేసి డైరెక్ట్గా చెప్తున్నారు. ప్రతి చోట కూడా ఇప్పటికే చాలామంది మైగ్రేట్ అయిపోయారు. వైసీపీ నుంచి టీడీపీకి చాలా వలసలు వెళ్ళి ఇంకా రాబోయే రోజుల్లో ఈయనకే సీటు కేటాయిస్తే ఖచ్చితంగా భారీ వలసలు ఉంటాయనేది మాకు సమాచారం ఉంది. అందరూ కూడా మాతో మాట్లాడుతున్నారు, మేము వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం అన్నా కానీ మేము కాదు, మన అధిష్టానం ఖచ్చితంగా మనకు న్యాయం చేస్తుంది, ఇక్కడ ఉన్న అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేస్తుంది అని చెప్పేసి మేము కూడా వాళ్ళతో చెప్పుకో చెప్పుకుంటూ వస్తున్నాం. అయితే మరి దీన్ని ఖచ్చితంగా అధిష్టానం కన్సిడర్ చేయాలి. అదేవిధంగా ఉన్న సామాజిక వర్గం వారికి టికెట్ కేటాయిస్తే మేము చాలా సంతోషిస్తాం. అదేవిధంగా మరి మేము కూడా అత్యధికులుగా ఉన్నాం, నలభై ఐదు వేలు పైచిలుకు ఓట్లు ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో ఇలాంటి డమ్మీ ఊరికే పేరుకు పదవి ఇచ్చేసి డమ్మీలు చేయకోకుండా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థల్లో మరి ముప్పై పర్సెంట్ దాకా ఉన్నాం కాబట్టి ఈ కాన్స్టిట్యున్సీలో స్థానిక సంస్థల్లో మాకు కూడా న్యాయం చేయాలి. మాకు కూడా మరి ఇచ్చే పదవులు మరి విలువైన పదవులు విలువనివ్వాలి. ఆ పదవి ఇటువే కాకుండా పేరుకు పదవి ఇవ్వటం కాకుండా విలువనిచ్చే పదవులు ఇవ్వాలి. అదేవిధంగా ఖచ్చితంగా మరి బాపట్ల జిల్లా హెడ్ క్వార్టర్ మున్సిపాలిటీ అయిన సందర్భంగా మరి మున్సిపాలిటీని ఖచ్చితంగా ఎస్సీ సామాజిక వర్గానికి కేటాయించాలని మున్సిపల్ చైర్మన్ని మేము కోరుతున్నాం. అదేవిధంగా మరి అధిష్టానం దీన్ని సీరియస్గా తీసుకోవాలి. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఎస్సీ సామాజిక వర్గం మరి ఇక్కడ నుంచి ఒక స్టేట్ చైర్మన్ కూడా, స్టేట్ కార్పొరేషన్ ఒక ఏదో ఒక కార్పొరేషన్కి చైర్మన్గా కూడా మేము అడుగుతున్నాం. అదేవిధంగా మరి రేపు వచ్చే ఎవరైనా కావచ్చు మార్పు తథ్యమని మేము అనుకుంటున్నాం, మేము నమ్ముతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇక్కడ పరిస్థితులన్నీ కూడా మరి ఇంటెలిజెన్స్ ద్వారా కావచ్చు, ఐప్యాక్ ద్వారా కావచ్చు ఆయన తెలుసుకున్నారని మేము అనుకుంటున్నాం. ఖచ్చితంగా మారుతుందని మేము విశ్వసిస్తున్నాం. ఒకవేళ మార్పు జరిగితే వచ్చే శాసనసభ్యులు కూడా మేము కోరుకునేది గౌరవం. మమ్మల్ని మరి బయటపడకూడదు, కానీ బయటపడాల్సిన సందర్భం. మరి ఎమ్మె ఎమ్మెల్యే గారు అడుగడుగునా కూడా మరి మా సామాజిక వర్గాన్ని మరి మేము దళితులు అనే నెప దళితులు అనే ఉద్దేశంతో చిన్న చూపు చూస్తూ చాలా అవమానాలు చేశారు. వచ్చేవారు కూడా మరి దయతో మీరు మమ్మల్ని ఫస్ట్ గౌరవించాలని మేము కోరుకుంటున్నాం. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మమ్మల్ని వాడుకుని మరి మేము మీ మాలోళ్ళకి డబ్బులు ఓట్లు వేసారు, ఊరికే ఓట్లు వేసారు అని చెప్పేసి మరి స్థానిక శాసనసభ్యులు వారు చందోలు గ్రామస్తుల్ని, మాల సామాజిక వర్గానికి చెందిన గ్రామస్తుల్ని అవమానించడం, మరి అదంతా కూడా సర్క్యులేట్ అయ్యి డిస్కస్ చేసుకున్నారు అందరూ కూడా పల్లెల్లో. మరి ఇలాంటి అవమానాలు రాబోయే రోజుల్లో మేము చూ చూడకూడదని ఈ సామా ఈ యొక్క కాన్స్టిట్యున్సీలో మాకు మాకు కూడా గౌరవం ఉండాలని, అదేవిధంగా రెడ్డి సామాజిక వర్గానికి టికెట్ కేటాయిస్తే మేమందరం కూడా హర్షిస్తామని కూడా మీ అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.